మోకు పైలమొయ్ గౌడా మొర్రి బింకి పైలమొయ్ గౌడా, నీ మోకు పైలమొయ్ గౌడా మొర్రి బింకి పైలమొయ్ గౌడా. ఎల్లవ్వ దైవమై గౌడా ముస్తాదు పైలమై గౌడా, ఎల్లవ్వ దైవమై గౌడా ముస్తాదు పైలమై గౌడా. ఈ ఆలి పిల్లలింటి కాడా అరే నువ్వే పైలమొయ్ గౌడా. మోకు పైలమొయ్ గౌడా మొర్రి బింకి పైలమొయ్ గౌడా, నీ మోకు పైలమొయ్ గౌడా మొర్రి బింకి పైలమొయ్ గౌడా.
మనం ఒక గీత కార్మికుడు దగ్గర ఉన్నామంట అనమాట. సో మీ పేరేంటి?
నా పేరు సత్యనారాయణ గౌడ్.
సో మీరు చంద్లాపూర్ విలేజ్లో తాళ్ళు ఎక్కుతారా?
చంద్లాపూర్ విలేజ్లో రంగనాథ సాగర్ డ్యామ్ వల్ల గమ్ముల భూములు మరియు తాడు చెట్లన్నీ ఆ డ్యాములనే పోయాయి. అందుకు చాలా చెట్లు లేకపోవడం వల్ల వేరే ఊరికి వచ్చి తాళ్ళు ఎక్కడం జరుగుతుంది.
సో మీకు ఇన్కమ్ ఎంత వస్తుంది?
ఈ ఇన్కమ్ కొద్దిగానే రోజు కైకిలి చేసుకున్నట్టే ఉంటుంది. రోజుకు 500-600 అంతే.
గవర్నమెంట్ ఏమన్నా ఇస్తుందా డబ్బులు అట్లా?
పని అంటే మనం చేసుకుంటే మన ఎక్కితేనే మనకు పొట్ట బట్ట కలిసే పరిస్థితులు ఉంటాయి.
ఒకవేళ పైనుండి ఎవరైనా కింద పడ్డారు అనుకో, సపోజ్ గవర్నమెంట్ ఏమన్నా ఇన్సూరెన్స్ లెక్క బీమా ఏమైనా?
అది గవర్నమెంట్ అంటే 5 లక్షల బీమా ఉండే, ఇప్పుడైతే లేదు.
సో మీరు వినే ఉంటారు, ఒకవేళ పైనుండి ఎవరైనా గీత కార్మికుడు కింద పడ్డారనుకో వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ దొరుకుతలేదు. దొరికినా అవి ఓన్లీ పేపర్స్ మీద ఉంటున్నాయి కానీ వీళ్ళకి చేతికి దొక్కుతలేవు అవి అన్నమాట, డబ్బులు లేదా సపోర్ట్ గవర్నమెంట్ నుండి.
మాకు చెట్లు ఎక్కడం వల్ల అనుకోని పరిస్థితుల్లో కొందరి గౌడన్నలకు మీద కూడా పిడుసులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అప్పుడు ఆ ప్రమాదంలో కొందరు గౌడన్నలు ప్రమాదవశాత్తు మరణించడం జరుగుతుంది. గత ప్రభుత్వం వారిని పట్టించుకోలేకపోయినా ఈ ప్రభుత్వం అన్నా మనకు పట్టించుకొని ఏదైనా సహాయం చేయవలసిందిగా మేము ఆర్థిస్తున్నాం గౌడన్నల తరపున.
ఒకవేళ పైనుండి ఎవరైనా గీత కార్మికుడు కింద పడితే వాళ్ళకి గవర్నమెంట్ నుండి ఎలాంటి సపోర్ట్ దొరుకుతలేదు. సపోర్ట్ దొరికినా ఓన్లీ పేపర్స్కి పరిమితం అవుతున్నాయి కానీ వాళ్ళకి చేతికి అందుతలేవు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వీళ్ళకి పాత గవర్నమెంట్లో అప్పుడప్పుడు కొన్ని వస్తుండే సపోర్టు, కానీ అవి ఓన్లీ పేపర్స్కి ఇట్లా చేసి చేయనట్టు వదిలేస్తుండే. కానీ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కూడా వీళ్ళు ఏమని కోరుతున్నారంటే ఇప్పుడైనా కొంచెం గవర్నమెంట్ నుండి సపోర్ట్ అందాలని వీళ్ళు కోరుకుంటున్నారు. వీళ్ళకి గవర్నమెంట్ సపోర్ట్ చేయకపోతే వీళ్ళ కుల వృత్తి అన్నమాట అంతరించిపోతుంది. అంటే ఎవరు ముందుకు రారు, ఇట్లా రిస్క్ తీసుకొని పైకెక్కి మన ప్రాణాలని త్యాగం చేసి పైకెక్కి వేరే వాళ్ళ కోసం కళ్ళు తీయడానికి ఎవరు ముందుకు రారు. కాబట్టి సో ఒకవేళ వీళ్ళని గవర్నమెంట్ కనుక ఎంకరేజ్ చేయలేదనుకో, వీళ్ళ కుల వృత్తి మొత్తం అంతరించిపోయి అందరూ సిటీలో అయినా ఊర్లో అయినా కల్తీ కళ్ళకి అలవాటయ్యి వాళ్ళ ప్రాణాలని పోతే వీళ్ళందరూ వీళ్ళ కుల వృత్తి మొత్తం అంతరించిపోయి కల్తీ కళ్ళు తయారవడం స్టార్ట్ అవుతుంది అనమాట. దాంతో అందరు ప్రజలందరూ కల్తీ కళ్ళు తాగి వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి చనిపోవడం కూడా అవుతుంది. సో ఇవన్నీ కాకుండా గవర్నమెంట్ వీళ్ళందరికీ సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయాలని కోరుతున్నాను. వీడియో జర్నలిస్ట్ బాలకృష్ణతో నేను కంకటయుక్త, మాచాపూర్.